హాయ్ అండి, Varalakshmi real estate. Thank you. So నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్లోకి రావడం జరిగింది. ఎందుకు అంటే కొన్ని ఇంట్లో ఫంక్షన్స్ వల్ల గ్యాప్ తీసుకున్నాను. సో మళ్ళీ కమ్ బ్యాక్ మా ఆఫీస్లో కూర్చున్నా ఈరోజు. This is Varalakshmi real estate. ఇప్పటి నుంచి మీకు ప్రతి అప్డేట్ కూడా నేను మీకు అందజేస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా నా కస్టమర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, అందరూ వెయిట్ చేస్తున్నారు. నా వీడియోస్ వస్తాయి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీకు ఏమేమి డెవలప్మెంట్స్ కొత్తగా వస్తున్నాయి, ఆ డెవలప్మెంట్స్ అన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రోజు మనం ఫస్ట్ నుంచి చెప్తుంది మీకు, నేను బెంగళూరు హైవే గురించి చెప్తా ఉన్నాను. బెంగళూరు హైవేలో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయి అని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఏంటంటే కొత్త ప్రాజెక్టులు ఏమి వచ్చినాయి చెప్తాను. కొత్త ప్రాజెక్టులు వచ్చేసరికి మనకి కొత్తూరు దగ్గర హెచ్ఎండి ప్రాజెక్ట్ ఒకటి ఉందండి. అట్లాగే తీసుకుంటే కేశంపేట రోడ్డు నక్షత్ర ప్రాజెక్ట్, రాక్ మెడల్స్ అవి ప్రాజెక్టులు వచ్చినాయి. దాని తర్వాత ముందుకెళ్తే బోలు ప్రాజెక్ట్ ఒకటి రీఫ్రెష్ గా థర్డ్ ఫేజ్ ఓపెన్ అయింది. అట్లాగే సంస్కృతి టౌన్షిప్ ఒకటి, మన వెంచర్ ఒకటి మళ్ళీ రీఫ్రెష్ గా, అంటే ఫేజ్ 1 ఫేజ్ 2 ఇట్లా వస్తున్నాయి కాబట్టి మళ్ళీ రీఫ్రెష్ అవుతా ఉన్నాము. అట్లాగే మా కంపెనీతో పాటు మన కస్టమర్స్ అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. మేము ఇచ్చే ప్రాజెక్ట్ ప్రతి ఒక్కళ్ళు కూడా భూమి తల్లి నమ్మిన వాళ్ళు ఎవరికి కూడా నష్టం జరగకుండా ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ల్యాండ్ కొనుక్కొని సొంత ఇంటికి అలా నెరవేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. అట్లాగే తీసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మన ప్రాజెక్టులు అప్రూవల్ ప్రాజెక్ట్స్ అండి. ప్రతి ఒక్కళ్ళు అప్రూవల్ ప్రాజెక్ట్స్ కొనుక్కోండి, హ్యాపీగా ఉండండి. Thank you very much. Varalakshmi real estate.